అన్ని శాఖలకు నిధులిచ్చే మంత్రి ఆర్థిక మంత్రి. అయితే ప్రస్తుతం ఆయన ఇలాకాలో ప్రజలకు నీటి కష్టాలు వచ్చి పడ్డాయి. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సొంత నియోజకవర్గమైన ఉరవకొండ నియోజకవర్గంలో ప్రజెంట్ తాగునీటి కోసం మహిళలు రోడ్డెక్కారు. కూడేరు మండలం ఉదిరిపికొండ వద్ద ఖాళీ బిందెలతోనైతే వాళ్ళు రోడ్డు మీద దర్శనమిస్తున్నారు. అయితే వీళ్ళు ఒక్కసారిగా కూడా ఖాళీ బిందెలతో రోడ్డెక్కి నీళ్లు రావటం లేదని చెప్పి నిరసన తెలియజేయడంతోనైతే ఇప్పుడు హైవే పైన అయితే ట్రాఫిక్ స్తంభించి ఉంది. అయితే ఉరవకొండ నియోజకవర్గంలో ఈ సమస్య ఇప్పుడు కాదు, ఈవెన్ 2024లో కూడా దీనికి సంబంధించి అనేక కథనాలు వచ్చాయి. కనీసం తాగటానికి కాదు, వాడుకోవటానికి ఉండే నీరు కూడా అది కూడా కొనుక్కునే పరిస్థితి కూడా ఉంది అక్కడ ఉరవకొండ నియోజకవర్గంలో. సో అటువంటి పరిస్థితుల్లోనైతే ఉన్న నియోజకవర్గం అయితే ఈ నెల అంటే ఈ సంవత్సరం 2025 కూటమి ప్రభుత్వం మీద అయితే వాళ్ళు చాలా ఆశలు పెట్టుకున్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2025లో కూడా దీనికి సంబంధించి ఇటు పెన్నార్ అహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి అక్కడ ఉన్న ఉడిరిపికొండ నుంచి కూడా ఇటు ఉరవకొండకి వాటర్ లైన్ వేస్తున్నాము. సో దీని ద్వారా ఒక 30 సంవత్సరాల వరకు కూడా ఉరవకొండలో వాటర్ ప్రాబ్లం అనేది రాకుండా చూస్తాము అని చెప్పి కూడా పయ్యావుల కేశవ్ మాట్లాడటం జరిగింది. కేవలం ఇటు ఉరవకొండకే కాకుండా హవాలిగి, వజ్రకరూర్ ఇలాంటి ఇంపార్టెంట్ సిటీస్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా నీటి ప్రాబ్లం లేకుండా అక్కడ నుంచి ఏదైతే పెన్నార్ అహోబిలం బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ ఉందో అక్కడ నుంచి కూడా పైప్ లైన్స్ ద్వారా అక్కడ నుంచి ఉరిపికొండ నుంచి కూడా పైప్ లైన్స్ వేస్తాము, దాని ద్వారా వాటర్ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుందని చెప్పారు. బట్ అయినప్పటికీ కూడా ఇప్పుడు వర్షాకాలం ఆల్రెడీ వాటర్ స్టార్ట్ అయిపోయింది. డెఫినెట్గా దీనివల్ల గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడా పెరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పటికీ కూడా వీళ్ళు Water crisis అనేవి ఫేస్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ Water crisis అనేవి ఈ ఉరవకొండలో ఇప్పటివి కాదు, గతంలో కూడా వీళ్ళు Water crisis అనేది ఫేస్ చేసేవాళ్ళు. అక్కడ ఉన్న ట్యాంకులు కూడా నీళ్ళు ఎండిపోయి కనీసం నెలకొక్కసారి నీళ్లు వదిలిన సంఘటనలు కూడా ఇక్కడ చోటు చేసుకున్నాయి. కేవలం నీటి ట్యాంకర్ల మీద ఈ ప్రాంతవాసులు అయితే డిపెండ్ అయి ఉంటారు. నీటి ట్యాంకర్ల ద్వారా నీళ్లు రావటం కోసమైతే వీళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. కనీసం వాడుకోవటానికి ఉండే నీరు కూడా వీళ్ళు కొనుక్కొని వాడుకున్న సంఘటనలు కూడా ఇక్కడ చోటు చేసుకున్నాయి. అయితే మరోసారి మహిళలు చూస్తున్నాం కదా, అక్కడ వచ్చే వెహికల్స్ వీళ్ళు నిరసన తెలుపుతున్నారు. అయితే అక్కడ ట్రాఫిక్ కొంతమంది ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అయితే ఆ మహిళలు విసిగిపోయి, నీటి సమస్యతో విసిగిపోయి ఉన్న మహిళలు ఆ వెహికల్స్ కూడా ముందరికి వెళ్లకుండా అయితే వాళ్ళు అక్కడే ఆపేసి కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే ఉరవకొండలోనైతే నీటి కొరత అయితే ఏర్పడింది. అయితే దీనికి సంబంధించి అయితే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ దీని గురించి డెఫినెట్గా రియాక్ట్ అవ్వాలి. ఉరవకొండలో వాటర్ పరిస్థితి, ఎందుకంటే 2025 జాన్లోనే మాట్లాడటం జరిగింది. ఉరవకొండకు నీటి సమస్య 30 సంవత్సరాల వరకు కూడా నీటి సమస్య ఉండకుండా చూస్తాము అని కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా స్టిల్ మహిళలు రోడ్డెక్కి, బిందెలతో రోడ్డెక్కి అక్కడ నీళ్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఒకసారి అక్కడ మహిళలు ఏమంటున్నారో చూద్దాం.
సో ఈ నీటి సమస్యపై గతేడాది అక్టోబర్ నుంచే ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ప్రత్యక్షంగా కూడా ఆర్డబ్ల్యూఎస్ ఉన్నతాధికారులతో పాటు అప్పటి జిల్లా కలెక్టర్ల దృష్టికి కూడా ఇదే అంశాన్ని పదే పదే కూడా వాళ్ళ దృష్టికి తీసుకొని వెళ్లారు. అయితే ఈ నీటి ఎద్దడిని ఎదుర్కోవటానికైతే ఆర్డబ్ల్యూఎస్ యంత్రాంగం ముందస్తు ప్రణాళికలను కూడా రూపొందించింది. కాకపోతే అమలు చేయడంలో విఫలమైందైతే మనకు అర్థమవుతూ ఉంది. సమస్య ఇప్పుడు పూర్తి జటిలంగా మారి గుక్కెడు నీటి కోసం కూడా ప్రజలు అవస్థలు పడుతూ ఉన్న దృశ్యాలను మనం ఇప్పుడు ప్రజెంట్ చూస్తూ ఉన్నాము. ఇదే విషయం మీద ఇక్కడ మహిళలు అయితే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ కూడా కనీసం అక్కడ వెహికల్స్ అటు ఇటు కూడా మూవ్ అవ్వకుండా వాళ్ళు నిరసన చేపట్టడం వల్ల కూడా ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. మరోవైపు ఉరవకొండ వాసులైతే ఈ నీటి ఎద్దడితోనైతే ప్రజెంట్ అయితే చాలా పెద్ద ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉన్నారు.